Friends, welcome back to our channel. మీకు ఒకవేళ ఇంట్లో కూర్చుని పని చేయాలి అని లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఉందా? అయితే వీడియో తప్పకుండా చూడండి. Work from home jobs, home packing చేయండి. ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేయడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. మీరు చాక్లెట్ ఐటమ్స్ని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. దానికి కావాల్సిన రా మెటీరియల్ కంపెనీ ఇస్తుంది. చాలా తేలికైన పని చేస్తూ డబ్బునైతే సంపాదించవచ్చు. చాక్లెట్స్, క్యాండీస్, లాలీపాప్లను ప్లాస్టిక్ కవర్స్లో ప్యాక్ చేసి కంపెనీకి పంపించాలి. తేలికైన పని చేస్తూ కావాల్సినంత డబ్బు సంపాదించండి. సాధారణంగా ఒక ప్యాకర్ పంచింగ్ మంచి స్థితిలో ఉందో లేదో తనిఖీ చేయండి. వాటిని సురక్షితంగా చుట్టి వాటిని షిప్పింగ్ కోసం ప్యాక్ చేయాలి. పిక్ అనేది ఆర్డర్ ఫామ్ లేదా పికింగ్ స్లిప్లో వస్తువులను ఎంచుకోవడం మరియు తీయడాన్ని సూచిస్తోంది. అయితే ప్యాక్ అనేది ఆర్డర్ను ప్యాక్ చేయడం మరియు దానిని రవాణా చేయడానికి సిద్ధం చేయడాన్ని సూచిస్తోంది. రెండు బాక్సుల్లో ఉంచండి. సీలింగ్ చేయడం మరియు రవాణా కోసం లేబుల్ చేయడం ద్వారా వాటిని రవాణా చేయడానికి సిద్ధంగా ఉన్నాయని భరోసా ఇవ్వడానికి ప్యాకేజర్ సహాయపడుతుంది. ఈ స్థానానికి మరొక సాధారణ పేరు ఉత్పత్తి ప్యాకేజర్. 15 సంవత్సరాలు గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు. ఇక ఈ జాబ్ మీకు వచ్చినట్లే. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల ఎంతో డబ్బు సంపాదించవచ్చు. దీనికి మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్ని కింద ఇవ్వడం జరిగింది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలి అంటే వీడియోని తప్పకుండా చూడాల్సిందే. వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్యాకింగ్ కోసం రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ ఇంకా కంపెనీ వాట్సాప్ నెంబర్ ఉంటాయి. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. అక్కడ మీరు ఏ రాష్ట్రానికి చెందినవారు అది సెలెక్ట్ చేసుకుంటే కింద మీకు ఒక ఫామ్ అనేది ఉంటుంది. అది మొత్తం ఫిల్ చేయాలి. లేదా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేస్తే సరిపోతుంది. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేయొచ్చు. మీ date of birth, male or female ఇవన్నీ కూడా ఎంటర్ చేయాలి. మీరు ఏ సిటీకి చెందిన వారు, మీ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయాలి. లేదా మీ డీటెయిల్స్ అన్ని స్క్రీన్పై ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీరు 10th pass అయితే చాలు. ఇంటి నుండి పని చేయాలనుకునే వాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.